హాయ్ ఫ్రెండ్స్, Nenu Mee chicken shop Reddy. Friends, సర్పంచ్కి ఓ కేజీ చికెన్ ఎలా ఇస్తానో చూడండి. మా సర్పంచి మెత్తటి ముక్కలు మెత్తటి ముక్కలు అంటాడు, వస్తే మెత్తటి ముక్కలు వేస్తా. ఇదో సర్పంచి పది రూపాయలు ఫ్రీ చేసినాం. సైజ్ ఏమన్నా చెప్పారా సర్పంచ్ ఇట్లో?
ఏం చెప్పలేదు.
అంతే. మా సర్పంచ్ వారానికి మూడు సార్లు తింటాడు. సర్పంచ్ అంటే సర్పంచ్ కాదమ్మా. చెప్పాను కదా అంతకుముందు వీడియోలో కూడా, మా ఆయన పంచకట్టుడు విధానం చాలా బాగుంటుంది. అసలుకి ఆయన గాన పంచ అంటే ధోతి అవి వేస్తాడు. మీరు తయారైన తర్వాత చూస్తే అచ్చం మన ఒకప్పుడు మా ఊళ్ళో సర్పంచ్ అలానే కట్టుకుంటాడు, అందుకోసమే ఆయనకు ఆ పేరు పెట్టినా. ఎలా ఉంటారంటే మామగారి సినిమాలో ప్రెసిడెంట్ అట్లా మన దాసనారాయణ గారు కనిపిస్తాడు చూడు, అట్లా ఉంటాడు. అంతకన్నా మించి మించి ఉంటాడు. ఏమే సర్పంచ్, మీకు ఈసారి ఆయన కట్టుకున్నప్పుడు ఎక్కడికైనా పార్టీలకు తయారైనప్పుడు మీకు చూపిస్తాను. అంటే ఇప్పుడు ప్రస్తుతం మామూలుగానే ఉన్నాడు కాబట్టి ఏంటి ఎట్లా చూపించట్లా. నెక్స్ట్ టైం మీకు ఆయన కనిపించినప్పుడు వివరంగా మాట్లాడుతూ ఆయన చూపిస్తాను మీకు. అంటే ఈయనే ముందరనే ఉంటాడు అపార్ట్మెంట్లో వాచ్మెన్, చాలా మంచోడు. మా కుర్రాళ్ళు చేయలేని అంత హార్డ్ వర్క్ చేస్తాడు. ఒక ఆయన లేచి నాలుగు ఫ్లోర్లు ఊడ్చుకొస్తాడు, చెత్తబుట్టలు తీస్తాడు, కార్లు తుడుచుకుంటాడు. ఎవరన్నా అపార్ట్మెంట్లో వాళ్ళు పలానా కూరగాయలు తీసుకురాపో అది ఇదంటే ఎమ్మడి వెళ్ళిపోతాడు. బాబా సర్పంచి పది గంటలకు తింటావు, పదకొండు గంటలకు తింటావు టిఫిన్?
ఒంటి గంట.
అంటే చూడండి వాళ్ళ పండు అంటే అంత హుషారుగా ఆకలితో ఉంటేనే చేసుకున్నాను. బిర్రుగా తింటే పని ఎట్లా చేస్తారు? చేయరు కదా. ఆకలితో ఉంటేనే మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం. కడుపు నిండా ఉదయాన్నే తినాలే తినాలే తినాలి అంటే కానీ ఆకలి అయినప్పుడు తిను, చంపొద్దు ఆకలిని. ఆకలి అయినప్పుడు చిన్నగా ఇట్లా రెండు బిస్కెట్స్ ఏదో తిని అట్లా. ఆహాహా, నమస్తే రత్నమన్నా.
షాప్ లేట్ తీసి
ఎనిమిది గంటలకు తీస్తాం, ఇంకా నువ్వు వాకింగ్ పోయేటప్పుడు తీస్తావు ఏంది? ఆదివారం పని చేసి సోమవారం పని చేసి ఒంటిని గుల్ల చేసుకోమంటావా ఇట్లా రత్నం భాయ్? ఓకే రైట్. మా సర్పంచ్ చెయ్యపు సర్పంచ్ అయ్యాను చెయ్యి టవ్వు
Bye bye.
మా రత్నమన
See you.
హ్యాపీగా ఫోటో తీస్తావా?
చూడు రత్నమన్న మా కాలనీలో లెజెండ్.
ఫోటో బాగాలేదు, మూడు రోజులు నువ్వు తీస్తుంది.